ఓం శ్రీమాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారు? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. కూరకారం ఎలా చేసుకోవాలి అనేది పూర్వం ఎలా చేసుకునేవారు అలానే నేను చేస్తాను. అప్పుడైతే దంచుకునేవారు, కానీ ఇప్పుడు మిల్లాడించిన కారంలో మసాలా ఎలా కలపాలి అనేది చక్కగా వీడియో తీస్తున్నాను, పెడతాను చూడండి. మిరపకాయలు తెచ్చుకున్నప్పుడు ఎన్ని రోజులు ఎండాలి, మరి అవి ఎలా కటింగ్ చేయాలి, అందులో గింజలు తీసేయాలి, ముచ్చిక ఎంతవరకు కట్ చేయాలి, అన్నీ వీడియోలు పెడుతున్నాను, చూస్తున్నారు కదా. అయితే ఈ క్యాన్లోకి మిరపకాయలు ఎత్తడం కూడా చూశారు. ఇదే చక్కగా కారం ఆడించుకుని తెచ్చేసారు. 2 కేజీలు మిరపకాయలండి. మరి ఏం మిరపకాయలు, ఎన్ని రకాల మిరపకాయలు అన్నీ ఆ వీడియోల్లో ఉంటాయి, చూడండి. చూసారనుకో తప్పకుండా అందరూ చేసుకోవచ్చు. పూర్వం ఎలా చేసుకునేవారో అలాగా ఇప్పుడు అందరూ చేసుకోవచ్చు, దంచక్కర్లేదు, మిల్లు పట్టిన కారమే. ఇప్పుడు ఈ కారంలో నేను వేయవలసిన మసాలాలు వేస్తాను, అవి ఏంటో చూపిస్తాను, ఎలా చేస్తానో కూడా చూపిస్తాను, చూడండి. చూస్తే చక్కగా ఇలా చేసుకుంటే ఒక 2 చెంచాలు, ఒక చెంచా కారంతో కూర అమృతంలా వండుకోవచ్చు అన్నమాట. ఇప్పుడు ఇది 2 కేజీల మిరపకాయలు కారం కదా, ఎంత ఉందో కొలుసుకుందాం. ఇప్పుడు ఇది రాత్రి తీసుకొచ్చారండి మా వారు. నేను మిరపకాయలు అన్నీ చేయడం వీడియోలు తీసాను. అది అయిన తర్వాత అన్నీ సర్దేసి అక్కడ పెట్టేసి మా వారికి ఫోన్ చేశాను. వర్క్ ఉంటే రారు, వర్క్ లేకపోతే వస్తారన్నమాట అండి. వచ్చారు, వచ్చి నేను ఆడించేస్తాను, పట్టుకెళ్ళిపోతాను. తెలిసిన కొట్టు దగ్గర ఈ రోకళ్ళతో దంచుతుంది ఏదో అంటారండి, నాకు సరిగ్గా తెలియదు కానీ అక్కడ ఆడించుకొస్తారు. చాలా బాగుంటుంది అన్నమాట అండి. మనం దంచుకున్న కారంలాగా ఉంటుంది. బాగా మెత్తగా ఉండకూడదట కారం. మా అమ్మాళ్ళని ఎవరు గుండుకు పట్టేస్తుంది అని మరుం జల్లెడేసి జల్లించుకునేవారు, మరి దంచుకునేవారు కాబట్టి జల్లించుకునేవారండి. ఇప్పుడు మీకు కొలత చెప్తాను. ఎలాగంటే కేజీ మిరపకాయలకి మనం గింజలతో సహా మనం మిల్లాడించేస్తే 3 దవలు వస్తుందన్నమాట. ఇది కేజీ డబ్బా, కేజీ పట్టేది, తూకం కాదు కొలత. ఇంత వచ్చి ఇంకా ఇందులో సగం వస్తుంది అనమాట. 3 దవ్వలు అంటే రావాలి లెక్క ప్రకారం. కాయలు తాటకాయలు అయితే రావండి. ఇది కేజీ డబ్బా అన్నమాట. ఇప్పుడు 2 కేజీలకి ఎంత వచ్చిందో మీకు చెప్పాలి కాబట్టి కొలుసు చూపిస్తున్నాను నేను. ఆ లెక్కల్లో ఎలాగా ఈ డబ్బాతో 3 డబ్బాలు రావాలి ఇది నేను చెప్పిన కొలతలకే కదండి. కానీ మంచి భలే కాయలు తెచ్చారులేండి ఈసారి. కారం తీసుకురారు మా వారు, ఘాటు ఎక్కువైపోద్ది, నేను కారం ఎక్కువ వేసేస్తానేమో అని. అలా కాదండి, ఇవన్నీ వేస్తాను కదా, కారం ఉండాలి కదా, ఘాటు లేకపోతే మరి కూర కారం మనకి కలిసి రాదు అని బాగా వివరించి చెప్తే సరే అయితేనని పాపం ఒక కేజీ కారం అయ్యానండి, 1 కేజీ కమ్మటకాయలు తీసుకొచ్చారన్నమాట. అలా 2-3 రకాలు కలుపుకుని మనం పెట్టుకోవాలి. పచ్చళ్ళకు కూడా ఆవకాయకు కూడా 2 రకాలే కలుపుతారండి, ఒక రకం కలపరు. అలాగే పట్టుకెళ్తారండి అని మాకు తెలిసిన వాళ్ళు అలానే ఇస్తారు. నేను అన్నట్టుగా కూడా అండి కారం ఇది చక్కగా వచ్చేసిందండి. మూడు డబ్బాలు వచ్చేసింది. కాయ దలసరికాయ అనుకోండి గింజలు తక్కువ ఉంటాయి, సన్నకాయ అనుకోండి గింజలు ఎక్కువ ఉంటాయి. ఎంచో నుంచో వచ్చేస్తుంది, ఒక్కొక్కటి రాదు. అంటే నేను ఇలా పోసాను కదా, మరి దాన్ని బట్టి చూసుకుంటే ఇదిగో మూడు డబ్బాలు వచ్చేసింది. ఇప్పుడు ఇది సగం కారానికి మనకి మసాలా కారం చేస్తానన్నమాట మన కూరల్లోకి. అది ఎలాగో చూపిస్తాను. ఇది సగం తీసేస్తానండి. ఇది సగం తీసేసి సగం ఉంచుతాను. ఆ సగంలోని నేను వేసి మసాలాలు ఏంటో ఎలా వేస్తానో కూడా మీకు నేను చూపిస్తాను. ఇవిగోనండి కారంలో వేసే మసాలాలు. నేను ఆ మిరపకాయల్లో వచ్చిన గింజలు తీసేసి వేయించేసి ఆ మిరపకాయలు వేసేసి పంపేసానండి మిల్లు పట్టించడానికి. అయితే ఇంట్లో ఉన్నాయి నా దగ్గర ఈ గింజలు. ఇవి చాలా మంచి కారంతో ఉన్నాయన్నమాట. గింజలు ఎక్స్ట్రా వేసుకుంటామన్నాను కదా, కమ్మదనం ఉండాలని. ఎన్ని వేయను, ఎన్ని వేస్తానో వేపేటప్పుడు చూపిస్తాను. ఆవాలు, అలాగే ఇందులో లవంగాలు, ఇలాచి అన్నీ వేపేటప్పుడు చూపిస్తాను. ఇందులో చాలా ఐటమ్ ఉన్నాయండి. అలాగే కొంత ఉప్పు, కళ్ళుప్పు, మెంతులు, అలానే ధనియాలు, ఇవి పావు కేజీ ఎల్లుల్లిపాయలు, ఇది 150 గ్రాములు జీలకర్ర. కానీ ఇంత వేయనండి, అంటే నేను సగం అన్నాను కదా, 3 డబ్బాల కారం అయింది కదా, ఒక డబ్బా మాత్రం తీసాను. 2 డబ్బాల కారానికి నేను మసాలా పెట్టేస్తానండి. ఎందుకంటే పిల్లలు అయ్యి వస్తారు, అవసరం అంటే పట్టుకెళ్తారు కాబట్టి కొంచెం ఎక్కువే చేస్తున్నాను అనమాట. మళ్ళీ అది నేను దాచిన కారం ఉంటుంది కదా, ఓ డబ్బా కారం 3 డబ్బాలు అయింది కదా మనకి, అందులో మనం ఇది అయిపోయినప్పుడు అది చేసుకోవచ్చు అన్నమాట. అంతా ఒకసారి చేసేసుకోని అవసరం లేదు, అలా చేసుకోవచ్చు. అప్పటికప్పుడు తాజాగా ఉన్నట్టుగా ఉంటుందన్నమాట. అందుకు అలా చేస్తాను చక్కగా. ఇప్పుడు ఇవన్నీ కూడా వేయించేసి చూపిస్తాను మీకు. కొద్దిగా వంట నూనె వేస్తున్నానండి. అవి మాడిపోకుండా ఎర్రగా వేగాలి, కమ్మగా రావాలి అంటే కొంచెం వేస్తున్నాను అన్నమాట. ఫస్ట్గా మెంతులు వేస్తున్నానండి. 4 స్పూన్లు వేస్తాను. 2 డబ్బాల కారానికి 4 స్పూన్లు వేస్తున్నానండి. వేసాను కదా. తర్వాత మనకి ఆవాలు వేస్తానండి. ఈ ఆవాలు 3 స్పూన్లు వేస్తానండి. మనం వేసుకున్న కారానికి సరిపోతుంది అన్నమాట. ఒకదాని తర్వాత ఒకటి మందాన్ని బట్టి కొంచెం డెలిగేట్ని బట్టి వేసుకుంటూ వేపుకుంటూ వెళ్ళిపోవడమే. ఇందులో మసాలా దినుసులు స్టార్ పువ్వు, లవంగం, అలానే నల్ల విలాచి, మామూలు విలాచి, తోక మిరియాలు, ఇంకా ఇవి అన్నమాట అండి. ఇవి వేసేస్తున్నాను ఇప్పుడు. ఈ ధనియాలు 300 గ్రాములు కాబట్టి సగం వేస్తున్నాను, 150 గ్రాములకి వేస్తున్నానండి. కారంలో ధనియాలు వేయకపోతే కమ్మదనమే ఉండదు, పైత్యం ఉండదన్నమాట. అందులో వేసినవి కొన్ని కారం కూడా పైత్యం చేస్తుంది. ఆ పైత్యం లేకుండా ఉండాలంటే ధనియాలు వేయాలన్నమాట.
ఈ గింజలు కప్పుడు ఉన్నాయండి, మిరపకాయ గింజలు. చెప్పాను ముందు తీసిన వీడియోల్లో చెప్పాను, గింజలు వేసుకోవటం వల్ల దీనివల్ల ఎంత రుచి అనేది. మరి ఎక్స్ట్రా కూడా తెచ్చుకుని మరి మిరపకాయలు కొన్నప్పుడు వేయించుకుని దంచుకుని వరకు అమ్మట వాసన వచ్చేదని చెప్పానండి అందులో. ఆ వీడియో చూడండి, మీకు నేను చెప్పినవన్నీ అర్థమవుతుంది. ఇలా చేసుకోవటం పెద్ద కష్టమేమీ కాదు. ఇవి ఆవుటాలు. మా అత్తయ్య గారు ఆవుటాలు వేయకుండా కారం ఆడించేవారు కాదట. ఆనవాయి ప్రకారంగా నేను ఎప్పుడు ఆవుటాలు వేస్తాను. ఈ ఆవుటాలు కూడా చాలా కమ్మగా ఉంటాయండి. చాలామంది పోపులో వేసుకుంటారు, చారు పోపు పప్పు పోపులో వేసుకుంటారు. చాలా కమ్మగా ఉంటుంది. పప్పు వండుకుంటే పోపులో వేసుకుంటారు అన్నమాట. ఆవుటాలు ప్యాకెట్ 50 గ్రాములదండి ఇది. రెండు తీసుకొచ్చారు 100 గ్రాములు మా వారు. చక్కగా ఇలా చెరిగేయాలి. చెరిగితే మరి ఎదరికి ఇసుక లాంటిది ఉన్నా తుక్కున్నా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు ఒక 50 గ్రాములకి జీలకర్ర వేసానండి. ఇవి చూసారా, చక్కగా చిటపటమంటున్నాయి కదా. ఈ చిటపటలు ఆడేటప్పుడు ఏగుతున్నాయి అన్నమాట, ఏగిపోయినాయి. ఇప్పుడు ఈ వేడి మీద ఉండగా మనం అంటే మెంతులు ఆవాలు బాగా వేగాలండి. కమ్మట వాసన వచ్చేస్తే కారం కమ్మగా ఉంటుంది. ఏమాత్రం సరిగ్గా ఏకపోయినా మళ్ళీ సేదు వస్తుంది. ఏగిపోతాయిలే, మనం వేపుకుంటాం కదా శ్రద్ధగా. సరే, ఇదిగోండి కళ్ళుప్పు, ఉప్పు కూడా వేస్తారు, వేయాలి. వేస్తేనే ఆ కారానికి రుచి. మామూలుగా మనం ఏమనుకుంటాం, ఇలా వేస్తే కూరలో ఎక్కువైపోద్దేమో అనుకోవచ్చు. లేదండి, ఈ ఉప్పులో ఉన్న తేమంతా కూడా ఇప్పుడు ఈ వేడికి చక్కగా ఆరిపోతుంది అనమాట. ఇప్పుడు చక్కగా ఈ పళ్ళులో వేసేసి చల్లారి పెట్టేస్తాను. చల్లారి పెట్టేసి అప్పుడు మనం మిక్సీ పడతానండి. ఏగిపోయింది. ఈ పళ్ళులో వేసేస్తున్నానండి. చక్కగా తొందరగా చల్లారిపోతాయని. ఇలా చల్లారాక నేను మిక్సీ పట్టడం మళ్ళీ చూపిస్తాను. చల్లారిపోయిందండి. 2 ట్రిప్పుల కింద ఇలాగా మిక్సీలో పట్టేస్తాను. 2 ట్రిప్పులు వేస్తాను. చాలా బాగా నలిగిపోయిందండి. ఈ కారంలో వేసేసుకుందాం. మళ్ళీ అది కూడా పట్టేస్తాను. ఇది కూడా తీసేసి వెల్లుల్లిపాయలు పట్టేస్తానండి చక్కగా. అంటే ఇది బాగా వేగినాయి కాబట్టి కరకరలాడుతూ మరి ఏగాలి, కమ్మగా ఉంటుంది, చాలా కమ్మగా ఉంటుంది. ఇలా మనకు మిక్సీలో కూడా తొందరగా చక్కగా నలిగిపోతుంది. ఇప్పుడు ఇవి 2 ట్రిప్పుల కింద పెట్టేస్తానండి. ఒక ట్రిప్ కింద సరిపోతుంది. ఇదిగోనండి, ఇది కూడా పెట్టేస్తాను. చూసారా ఎంత చక్కగా ఇలా నలిగిపోయింది కదా. ఈ కారంలో కలిపేసుకుందాం.
ఇప్పుడు ఈ కారంలో కలిపేస్తున్నానండి. ఇలాగా ఈ ఎల్లుల్లిపాయ వేసిన తర్వాత కారానికి మరింత రంగు వస్తుంది. ఇలా ఉన్న కారం కూర బాగోదని ఎవరంటారండి? ఇష్టం లేకపోతే అనాలే తప్ప ఎవరంటారు చెప్పండి కదా. పూర్వం చేసినట్టుగా చేస్తున్నానండి. పూర్వం ఇన్ని మసాలాలు వేసేవారు కాచమండి. ధనియాలు, జీలకర్ర, మరి అలాగే మిరపకాయ గింజలు, ఎల్లుల్లిపాయలు, ఉప్పు వేసేవారు. ఇప్పుడు ఇది ఇలాగా ఉండుండలాగా ఉంది. ఎందుకంటే మనం ఎల్లుల్లిపాయ వేసిన తర్వాత ఇది బాగా కారంలా పొడి పొడిగా రావాలంటే ఇలా ఒక్కొక్కసారి ఇలా మిక్సీ పెట్టేస్తానండి. ఇదిగోనండి, నేను ఎప్పుడు చేసేదే ఇలాగనే చేస్తాను. చూసారా ఎంత బాగా కలిసిపోయిందో? ఇదిగో చక్కగా కలిసిపోయింది కదా మొత్తం. ఇదంతా కూడా అలా పట్టేస్తాను. చూసారా ఇది ఎలా ఉందో, ఉండుండలాగా ఉంది కదా ఎల్లుల్లిపాయ ముద్ద వేసాం కాబట్టి. ఇది చూడండి మిక్సీ పట్టాను చూసారా ఎంత బాగుందో మసాలా కారం. ఇదంతా అలా పట్టేస్తాను. చూసారా చక్కగా మసాలా కారం రెడీ అయిపోయింది. ఎంత బాగుందో చూసారా. ఒక్క స్పూను కారంతో కమ్మట కూర చేసుకోవచ్చు. ఇలా చేసుకోండి. అస్తమానం కొనుక్కోవటమే కాదండి, మరి ఇలా కూడా చేసుకుంటే చానాళ్ళు వచ్చేస్తుంది. ఒక 2 రోజులు కష్టపడితే తర్వాత మనం రోజంతా వాడుకోవచ్చు. చూసారా, నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసేయండి మరి.